ఒక అడవిలో రాము అనే ఒక ఏనుగు ఉండేది. అది చాలా అల్లరి చేస్తూ అన్నింటినీ ఇబ్బంది పెడుతూ ఉండేది. చెట్లని పడేయడం అంటే దానికి చాలా సరదాగా ఉండేది. ముఖ్యంగా పక్షులు గూడు పెట్టుకున్న చెట్లను పడేయడం అంటే ఇష్టపడేది.
అరే రాము ఏనుగు, నా గూడు కదులుతోంది. ఆగు, లేదంటే కింద పడిపోతుంది.
నన్ను ఆపకు. నేను చెట్టును పడేస్తున్నాను. నీ గూడుకి నాకు ఎటువంటి సంబంధము లేదు.
రాము ఏనుగు వరుసగా చెట్లను గుద్దుతూ ఉంది. అప్పుడే టీను గూడు కింద పడిపోయింది.
<laughs>
తను నవ్వుకుంటూ అక్కడ్నుండి వెళ్ళిపోయింది. పాపం టీను పిచ్చుక ఏడుస్తూ ఉంది. ఇలా తను అడవిలో ఉన్న ఎన్నో వేల పక్షుల గూళ్లను పడేసింది. అదే అడవిలో ఒక అవిటి చిలుక కూడా ఉండేది. తనకి ఏ గూడూ లేదు. కాలూకాకి తన దగ్గరకు వచ్చి ఇలా అంది.
మిట్టు, ఎలా ఉన్నావు నువ్వు?
నేను చాలా బాగున్నాను. నువ్వెలా ఉన్నావ్?
నేను బాగున్నాను. ఇంకా ఏంటి, ఈ చెట్టుపైన నువ్వేం చేస్తున్నావు?